Hello viewers, ఈరోజు నేను త్రేతాయుగం నాటితో ముడిపడి ఉన్న మనం ఎప్పటి నుండో ప్రలోభపడుతున్న రామసేతు గురించి మరియు రావణలంక గురించి తెలియజేయబోతున్నాను. అసలు ఈ విషయంపై మనకు ఎప్పుడూ కొన్ని ప్రశ్నలు ఉత్పన్నమవుతూనే ఉంటాయి. అవి ఏంటంటే, నాటి రావణలంక నేటి శ్రీలంక ఒకటేనా? వానరులు కట్టిన బ్రిడ్జ్ అదే రామసేతు అని మనం పిలుస్తున్నది నాటి ఆడమ్స్ బ్రిడ్జ్ ఒకటేనా? ఒకవేళ ఒకటి కాకపోతే నిజమైన రామసేతు ఎక్కడ ఉంది? మరియు నాటి రావణలంక ఆనాటి శ్రీలంక ఒకటి కాకపోతే అసలు రావణలంక ఎక్కడ ఉంది? ఈ ప్రశ్నలన్నిటికీ ఈ వీడియోలో సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేద్దాం. వాల్మీకి రామాయణం ప్రకారం చూస్తే నేటి శ్రీలంక మనం అనుకుంటున్న రావణలంక ఒకటి కాదు. మనం శ్రీలంక అని చెప్పుకుంటున్న దాని పేరు పూర్వం సింహల దేశం. ఆంగ్లేయులు, డచ్, పోర్చుగీసు వాళ్ళు వచ్చే ముందు వరకు ఈ ప్రదేశాన్ని సింహల దేశం మరియు సింహల ద్వీపం అని వ్యవహరించేవాళ్ళు. ఆంగ్లేయులకి సింహల అనే పదం నోరు తిరగక దాన్ని సిలోన్ అని పిలవడం మొదలుపెట్టారు. ఆ దేశం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్వాతంత్రం పొందే వరకు సిలోన్ అని పిలువబడుతూ ఉండేది. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై రెండులో దీన్ని లంక అని పిలవడం మొదలుపెట్టారు. ఆ తర్వాత దీని ముందు గౌరవవాచకం, శుభసూచకం అయినటువంటి శ్రీ అనే అక్షరాన్ని జోడించి శ్రీలంక అని పిలవడం మొదలుపెట్టారు. నిజానికి సింహలం ఒక ద్వీపం. ద్వీపాలను మనం లంక అని కూడా పిలుస్తాం. మన పురాణ గ్రంథాల్లో భారతదేశానికి సంబంధించి ఎనిమిది ఉపద్వీపాలను పేర్కొన్నారు. అవి స్వర్ణప్రస్థ ద్వీపం, చంద్రశుక్ల ద్వీపం, ఆవర్తన ద్వీపం, రమణక ద్వీపం, మనదహరిణి ద్వీపం, పాంచజన్య ద్వీపం, సింహల ద్వీపం, లంకా ద్వీపం. వీటిలో సింహల ద్వీపం, లంకా ద్వీపాలను వేరువేరుగానే చెప్పారు, వేరువేరుగానే వర్ణించారు. ఒకవేళ సింహలం లంక ఒకటే అయితే మన పురాణాలు, మన గ్రంథాలు వాటిని వేరువేరుగా ఎందుకు వర్ణిస్తాయి అంటే సింహల ద్వీపం, లంకా ద్వీపం ఒకటి కాదు అనేది తెలిసిపోతుంది. నితీష్ నీలకంఠ అనే ప్రముఖ విశ్లేషకుడి పుస్తకం నుండి తీసుకున్న రెఫరెన్స్ చిత్రం ప్రకారం సముద్రపు నీరు తొలగిస్తే భారత్ శ్రీలంక మధ్యన భూభాగం ఇలా కలిసి ఉంటుంది. మరియు ఈనాటికి ఈ రెండు దేశాల మధ్య సముద్ర నీటి మట్టం చాలా తక్కువగా ఉంటుంది. దీన్ని బట్టి రామాయణ కాలం నాటికి ఈ రెండు కలిసే ఉండేవి అని అర్థమవుతుంది. సిక్కు మతస్థాపకులు శ్రీ గురునానక్ దేవుల వారి చరిత్రలో కూడా గురునానక్ గారు భారతదేశం నుండి శ్రీలంకకి కాలినడకన పదిహేను వందల పదిహేనులో పర్యటించినట్లుగా వ్రాయబడింది. అంటే ఐదు వందల సంవత్సరాల క్రితం వరకు కూడా కాలినడకన రామేశ్వరం నుండి శ్రీలంకకు రోడ్డు రవాణా వ్యవస్థ ఉండేది అని మనకు ఈ సంఘటన తెలియజేస్తుంది. ఈ విషయాన్ని మనం దృష్టిలో ఉంచుకుంటే శ్రీలంకయే రావణలంక అని మనం అనుకుంటే హనుమంతుల వారు సముద్రాన్ని లంఘించాడు అని రామాయణంలో వ్రాయబడింది. అది తప్పై ఉండాలి, లేదా శ్రీలంక నాటి రావణలంక అయి ఉండకూడదు. అంతేకాదండి, రామాయణంలో లంక ఎక్కడ ఉందో స్పష్టంగా వాల్మీకి గారు వర్ణించారు. మహేంద్ర పర్వతానికి దక్షిణ పశ్చిమ దిశలో వంద యోజనాల దూరంలో నెలకొని ఉంది అని స్పష్టంగా రాశాడు.
వంద యోజనాలు అంటే దాదాపు పన్నెండు వందల కిలోమీటర్ల దూరం. అంటే తమిళనాడులోని కలక్కాడు దగ్గరలోని మహేంద్ర పర్వతానికి దక్షిణ పశ్చిమ దిశలో పన్నెండు వందల కిలోమీటర్ల దూరంలో రావణలంక ఉంది. కానీ నేటి శ్రీలంక దక్షిణ పశ్చిమ దిశలో కాకుండా దక్షిణ తూర్పు దిశలో ఉంది. హనుమంతుడు వంద యోజనాలు ప్రయాణించాడు అంటే అది ఈనాటి లంక ఖచ్చితంగా అయి ఉండదు. నాడు సముద్ర నీటి మట్టం తక్కువ కాబట్టి శ్రీలంకకు ఎగిరి వెళ్లాల్సిన అవసరం లేదు, నడిచి వెళ్ళవచ్చు. ఐదు వందల సంవత్సరాల క్రితం గురునానక్ గారు నడిచి వెళ్లారు అని చెప్పుకుంటున్నాం. కనుక హనుమంతుడు వంద యోజనాల సముద్రాన్ని లంఘించి చేరిన రావణలంక నేటి శ్రీలంక కాదు అనేది స్పష్టం అవుతుంది. మరొక విషయాన్ని గమనిద్దాం. రామాయణంలో సుగ్రీవుడు తన సైన్యాన్ని భూమి నాలుగు దిశలకు పంపిస్తూ భూమిపైన ఉన్నటువంటి ప్రదేశాలన్నింటినీ వర్ణిస్తాడు. దక్షిణ దిక్కుకు ప్రముఖులైనటువంటి జాంబవంతుడు, హనుమంతుడు, నీలుడు, అంగదుడు మొదలైన వారిని పంపుతూ వారికి ఆ దారిలో ఉన్న రాజ్యాలను ప్రదేశాలను చెబుతూ సముద్రంలో వంద యోజనాల దూరంలో వంద యోజనాల విస్తీర్ణంలో కలిగిన లంక ఉంది, అది దుర్మార్గుడైన రావణ పాలితం అని చెప్తాడు. అంటే పన్నెండు వందల కిలోమీటర్ల దూరంలో పన్నెండు వందల కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంది. ఈ పోలికను బట్టి చూస్తే నేడు మనం రావణలంక అనుకుంటున్నటువంటి శ్రీలంక విస్తీర్ణం రెండు వందల అరవై ఎనిమిది మైళ్ళు, అంటే నాలుగు వందల ముప్పై రెండు కిలోమీటర్లు, అంటే ముప్పై ఆరు యోజనాల విస్తీర్ణం మాత్రమే. కాబట్టి ఈ విధంగా చూసినా కూడా నేటి శ్రీలంక నాటి రావణలంక అయి ఉండదు. మరో ముఖ్యమైనటువంటి విషయాన్ని మనం గమనిద్దాం. నేడు ప్రైమ్ మెరీడియన్ రేఖ లండన్లోని గ్రీన్విచ్ నుండి మొదలవుతుంది. కానీ ప్రాచీన కాలంలో ఈ రేఖ భారతదేశంలోని ఉజ్జయిని నుండి మొదలవుతుంది అని మన ఖగోళ శాస్త్ర గ్రంథాలు అయినటువంటి సూర్య సిద్ధాంతం, ఆర్యభట్టీయం మొదలైన అన్ని ఖగోళ శాస్త్ర గ్రంథాల్లో ఉజ్జయిని నుంచి మొదలయ్యేటటువంటి ఈ ప్రైమ్ మెరీడియన్ రేఖ పైన రావణలంక కూడా ఉంది. కానీ నేటి శ్రీలంక ఈ రేఖ పైన లేనే లేదు. ఖగోళ శాస్త్రాల గ్రంథాల ద్వారా కూడా మన నేటి శ్రీలంక నాటి రావణలంక కాదు అనేది అర్థం అవుతుంది. సరే, ఇప్పుడు నేటి శ్రీలంక రావణలంక కాకపోతే రావణలంక ఎక్కడ ఉండాలి అనేది కూడా ఒక ప్రశ్నగానే మనకు మిగులుతుంది. మరలా ఖగోళ శాస్త్రాన్ని ఆధారంగా చేసుకొని చూద్దాం. ఈ రేఖ పైన ఉత్తరాన కురుక్షేత్రం, మధ్యలో ఉజ్జయిని, దక్షిణంలో లంక ఉంది అని ఖగోళ శాస్త్ర గ్రంథాలు చెబుతున్నాయి. అంటే ఈ రేఖపైనే దక్షిణాన లంక ఎక్కడో ఉండాలి. వాల్మీకి రామాయణం ప్రకారం మహేంద్ర పర్వతం నుంచి దక్షిణ పశ్చిమంగా పన్నెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉండాలి. అంటే నేడు అది దాదాపు మాల్దీవులకు చుట్టుపక్కల ఎక్కడో ఉండి ఉండాలి. ఈ విషయాన్ని ప్రఖ్యాత చరిత్ర పరిశోధకుడు నీలేష్ నీలకంఠ గారు కూడా నిర్ధారించారు. మరో ప్రఖ్యాత స్కాలర్ ఆదిత్య సత్సంగి ప్రకారం తన పుస్తకం one arrow one kill by Aditya సత్సంగిలో కూడా రావణలంక మాల్దీవులకు చుట్టుపక్కలే ఎక్కడ ఉండాలి అని నిర్ధారించాడు. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ పరిశోధకులందరూ వాల్మీకి రామాయణంలో ఇవ్వబడినటువంటి వర్ణన ఆధారంగా నేడు ఉన్నటువంటి సైంటిఫిక్ విధానాలను ఉపయోగించి ఈ విషయాన్ని పరిశోధించారు. మరొక విషయం కూడా ఇక్కడ మనం గమనించాల్సి ఉంటుంది. నేటి సముద్ర వైజ్ఞానికులు కూడా ఈ మాల్దీవుల పరిసర ప్రాంతాలలోని అతిపెద్ద భూభాగం గత ఐదు వేల సంవత్సరాల నుండి పదివేల సంవత్సరాల లోపు నీటి మట్టం పెరగడం వల్ల భూమి లోపలి పొరలు కదలడం వలన సముద్రంలో మునిగిపోయింది అని చెబుతున్నారు. ఈ ప్రదేశాలన్నింటిలోనూ సముద్రపు లోతు చాలా తక్కువగా ఉంటుంది. బహుశా మునిగిపోయిన ప్రదేశంలోనే ఈ రావణలంక ఉండే అవకాశం కూడా ఉంది. గత పదివేల సంవత్సరాల కాలంలో వచ్చినటువంటి సునామీలు, టెక్టానిక్ ప్లేట్స్లో కదలికలు, నీటి మట్టం పెరగడం మొదలైన అనేక కారణాల వల్ల రావణలంక సముద్ర గర్భంలో కలిసిపోయి ఉండవచ్చు. మరి వానర నిర్మితమైనటువంటి సేతువు ఏమై ఉంటుంది అనేది మరో ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం కూడా కొద్దిగా చూసి మనం ముందుకు నడుద్దాం. నలుడు నీలుడు నిర్మించినటువంటి రామసేతువు పొడవు వంద యోజనాలు, అంటే పన్నెండు వందల కిలోమీటర్లు. నేడు మన భారతదేశానికి శ్రీలంకకి మధ్య కనిపిస్తున్నటువంటి సేతువు పొడవు యాభై కిలోమీటర్లు. కాబట్టి వానరు నిర్మించిన సేతువు ఇది కాదు. మరి ఆ సేతువు ఏమైంది అనేదానికి రామాయణంలోనే మనకు సమాధానం దొరుకుతుంది. రామరావణ యుద్ధ అనంతరము రాక్షసులు మన భారత భూమిపైకి రావటానికి సేతువును ఉపయోగించకుండా సేతువును రాముడే ధ్వంసం చేసినట్లుగా రామాయణం చెప్తుంది. ఆదిత్య సత్సంగి ప్రకారం తర్వాత కాలంలో విభీషణుడు రామసేతువుకు గుర్తుగా ప్రస్తుతం శ్రీలంక సేతువు నిర్మించాడు అని రాశాడు. రామేశ్వరం దగ్గరలోని ధనుష్కోటి నుండి నేటి శ్రీలంకకి వారధి మొదలవుతుంది. ఈ ధనుష్కోటిలో విభీషణుడి ఆలయం ఈనాటికి మనం చూడవచ్చు. చాలామంది శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం ప్రస్తుత సేతువు కూడా మానవ నిర్మితమే. మరో ఇంట్రెస్టింగ్ విషయంతో మీ ముందుకి వస్తాను. అంతవరకు సెలవు. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. జై శ్రీరామ్.